భద్రాద్రి రామయ్య సన్నిధిలోని చిత్రకూట మండపంలో 12 సువర్ణ దివ్య వాహనాలకు ఆలయ అర్చకులు ప్రతిష్ట నిర్వర్తించారు. భద్రాద్రి రామయ్య సన్నిధికి ప్రవాస భారతీయ వాసవి సంఘం ఆధ్వర్యంలో 67 లక్షల రూపాయలతో తయారు చేయించిన వాహనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వక్షణ పూజ, పుణ్యవచనం, వృత్తివరణం, రక్షాబంధనం, పుష్పాంకర ఆరోపణ, పంచవ్యాధివాసం, జలాదివాసం, క్షీరాదివాసం, మనోన్మాన హోమం, క్షయనాధీనవాసం, ప్రాణ ప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, కుంభప్రోక్షణ నిర్వహించారు. ప్రవాస భారతీయ వాసవి సంఘం వారు వారి కుటుంబ సభ్యులు పూజల్లో పాల్గొన్నారు. ద్వాదశ సువర్ణ దివ్య వాహనాలకు సాయంత్రం సీతారాములతో తిరువీధి సేవ నిర్వహిస్తామని, రేపు సార్వభౌమ సేవ నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు. భక్త రామదాసు చేయించిన వాహనాలను ఇప్పటి వరకు పూజల్లో వినియోగించామని, ఇప్పటి నుంచి బంగారు వాహనాలు అన్ని పూజలకు సేవలకు ఉపయోగిస్తామని ఆలయ స్థల స్థాయి స్థానాచార్యులు తెలిపారు. ఈ వాహనాలు తయారు చేయించి రామయ్య సన్నిధికి ఇవ్వటం తమకు చాలా సంతోషంగా ఉందని ప్రవాస భారతీయ సంఘం నిర్వాహకులు తెలిపారు.
భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ.
ఓం దేవస్య
పుట్ట కొంచెం
దక్షిణతోర్షభైర్యవ్యాం.
నమః ఓం రామభద్రాయ నమః
ఓం రామచంద్రాయ నమః.
కూర్చోండి అందరూ.
ఓం రాజీవలోచనాయ నమః.
కూర్చోండి అందరూ.
ఓం రాజేంద్రాయ నమః.
కూర్చోవాలి.
ఓం సిద్ధార్థాయ నమః.
జనార్దనాయ
ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం తరణత్రాణతత్రాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం ధరాయ నమః.
కౌశలేయాయ నమః.
ఓం ఖరధ్వంసినే నమః.